అందరికీ స్వాగతం. అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఈ వీడియోలో అయితే మనము varamahalakshmi పండుగకి అమ్మవారిని ఎలా రెడీ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియోలో చాలా సింపుల్గా నేను నాకున్న వస్తువులలోనే నేను రెడీ చేయడానికి ప్రయత్నించానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నేను ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని అందులో ఇలా తామర పువ్వు లాంటి ఒక పళ్ళాన్ని ఏర్పాటు చేసుకుని అందులో పసుపు, కుంకుమ, కొంచెం బియ్యం వేసుకొని దాని మీద ఒక రాగి చెంబులో మాత్రమే మనము ఈ అమ్మవారిని అయితే అరేంజ్ చేసుకోవాలండి. మాకు కలశము ఆనవాయితీ అయితే లేదు. బట్ నేను వచ్చేసి అమ్మవారిని ప్రతి సంవత్సరం ఇలాగే ఒక రాగి చెంబులో బియ్యం వేసుకొనేసి చక్కగా పసుపు కుంకుమ వేసి అమ్మవారిని అయితే ఇలా సిద్ధం చేసుకుంటానన్నమాట. ఒకటి వచ్చేసి రెడీమేడ్ చిన్న ఓణి లాంటిది తీసుకున్నాను. అది పెట్టేసిన తర్వాత ఒక బ్లౌజ్ పీస్తో చక్కగా ఇలాగా దుపట్టా లాగా వేసేసానండి. తర్వాత ఒక స్టాండ్ తీసుకొని అమ్మవారికి చక్కగా ఇలాగా నగలు అలాగే పువ్వుల మాలలతో అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను అనమాట. ఇది నా దగ్గర ఉన్న అమ్మవారండి. నాకు పెళ్ళైనప్పటి నుంచి నేను ఈ అమ్మవారికే పూజ అయితే చేసుకుంటున్నాను. మాకు కలశం ఆనవాయితీ అయితే లేదు కాబట్టి నేను నా ఆనందం కోసము అమ్మవారిని చక్కగా ఇలా అలంకరించుకుంటాను. నా అమ్మవారిలో స్పెషాలిటీ ఏంటంటే ఇలా జడగంటలు ఉన్న జడనైతే అమ్మవారికి ప్రతి ఇయర్ పెడతానన్నమాట. చిన్నగా ఇలా కిరీటము ఏర్పాటు చేసుకున్నాను. నాకున్న దానిలో సంతృప్తిగా అమ్మవారిని ఇలా అందంగా ముద్దులొలికేలాగా అయితే అలంకరించాను అనమాట. చూడండి, నేను చాలా సింపుల్గా చేసేసాను. ఇది ఒక ఏమంటారు గౌరీదేవిలాగా నేను అలంకరించుకున్నాను అనమాట. చిన్నగా తామర మొగ్గలు వచ్చున్నాయి కదా, ఇలాంటి పువ్వుల మాలలు కూడా తీసుకున్నాను. సో ప్రతి ఇయర్ నేను ఇలాగే చేసుకుంటాను. కలశం అయితే మాకు ఆనవాయితీ లేదు కాబట్టి నేను కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ అయితే చెయ్యను. సో నాకు కూడా ఇలాగ అమ్మవారిని పెట్టుకోవాలి, పూజించుకోవాలి అన్న కోరిక ఉంది కాబట్టి చక్కగా ఇలాగ బియ్యంతో నేను కలశాన్ని అయితే నింపుకుంటానన్నమాట. ఈ బియ్యం ఏం చేస్తామంటే ఏదైనా నాన్ వెజ్ తినని రోజు పొంగలి కానివ్వండి, ఏదైనా పరమాన్నం చేసి మనం తిని నలుగురికి పంచిపెడితే చాలా మంచిది. ఈ కొబ్బరికాయనైతే ఏం చేస్తానంటే ఒక ఎర్రటి క్లాత్ తీసుకొని అందులో పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయని గడపకైతే కట్టేసుకుంటానన్నమాట. చాలా మంచిదండి, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అయితే రావు. సో ఇలాగైతే మన అమ్మవారు రెడీ అయిపోయారనమాట. ఎలా ఉన్నారు ఏంటి అనేది నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఒపీనియన్ అయితే నాకు తెలియజేయండి. That to subscribe, consider the subscribing please. And చూడండి, ఇది వచ్చేసి Varalakshmi వ్రతం రోజు అనమాట. చక్కగా అమ్మవారికి నేను 5 రకాల పండ్లు అయితే పెట్టుకున్నాను. వారాహి అమ్మవారిని కూడా ఇక్కడే పూజించుకుంటున్నాను కాబట్టి అమ్మవారికి ఇష్టమైన చిలకడ దుంపలు కూడా నైవేద్యంగా పెట్టానండి. నాకు వారాహి అమ్మవారిని పూజించడం తర్వాత నుంచి చాలా మంచి జరిగింది. అందువలన నేను Varalakshmi వ్రతం రోజు అమ్మవారితో పాటు వారాహి అమ్మవారిని కూడా పూజించుకున్నాను అనమాట. అమ్మవారికి ఇష్టమైన చిలకడ దుంపలు, పానకం, వడపప్పు, బెల్లం అన్ని నైవేద్యంగా పెట్టాను. వెనకాల అమ్మవారి వెనకాల వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే స్వామివారు ఉంటేనే అమ్మవారు మన ఇంట్లో ఉంటారు. ఇలా నాకు వచ్చిన నైవేద్యాలను 5 రకాల నైవేద్యాలు, శనగలు, వడలు, పొంగలి, కేసరి, అలాగే పానకం, వడపప్పు, అమ్మవారికి అయితే సేమియా పాయసం నైవేదించాను.